Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ పండగ ఎలా జరుపుకుంటున్నారు ఫ్రెండ్స్? మీకోసం శివరాత్రి ఒక్కరోజు ముందు అంటే 25వ తారీఖు మన కోటప్పకొండ దగ్గరికి ఏ ఏ షాపులు వచ్చాయి, ప్రభలు ఎన్ని వచ్చాయి, ఎంత గ్రాండ్గా ఉంది కొండ దగ్గర అనేది ఈ వీడియో చేస్తున్నాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో మనకి కనపడిన ప్లేస్ అయితే బస్ స్టాపింగ్ అండి. బస్సులు అక్కడ ఆగుతాయి. మనం రిటర్న్ వెళ్ళాలన్నా సేమ్ అక్కడికి వెళ్ళే ఎక్కాలి బస్సులు. ఈ రోడ్ అయితే ఇప్పుడు మనకి ఖాళీగా కనపడుతుంది, కానీ ఫ్రెండ్స్ శివరాత్రి రోజున అసలు ఖాళీ ఉండదు, చాలా రద్దీగా ఉంటుంది. ప్రతి సంవత్సరం 25, 27 ప్రభలకి తక్కువ రావండి. నాకు తెలిసి నేను కౌంట్ చేసిన ప్రభలైతే అన్నీ ఇంకా ఎక్కువే ఉండొచ్చు కూడాను. తిరునాళ్ళు అయితే చాలా బాగుంటుంది, ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడాలండి. త్రికోటేశ్వర స్వామి తిరునాళ్ళు శివరాత్రి రోజున చాలా బాగా జరుపుకుంటారండి. నాకైతే మ్యారేజ్ అయ్యేంత వరకు కోటప్పకొండ ఒకటి ఉందని, ఇక్కడ ఎంత గ్రాండ్గా చేస్తారని తెలియదండి. కానీ ఒక్కసారి చూసిన తర్వాత మళ్ళీ మళ్ళీ శివరాత్రి కోసం ఎదురు చూసేదాన్నండి. ఫైనల్గా అయితే శివరాత్రి వచ్చేసింది. సో ఫుల్గా అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకంటే స్వామివారి సన్నిధిలో ఎంతసేపు ఉన్నా కూడాను మనకి టైం అనేది తెలియదు, అంత బాగుంటుందండి. తిరునాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఎవ్రీ ఇయర్ అయితే మేము డైరెక్ట్గా కొండ మీదకి వెళ్ళిపోతాము. ఎందుకంటే ఈ రద్దీలో తిరగాలి అని అంటే తిరగలేమండి. ఇసుక వేస్తే రాలినంత జనం ఉంటారు. అది సరిగా చెప్పడం కూడా నాకు రాలేదండి. చాలామంది జనాలు అయితే ఉంటారు. మనిషికి మనిషికి గ్యాప్ లేనంత ఉంటారండి, అంత రద్దీగా ఉంటుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం డైరెక్ట్గా కోటప్పకొండ మీదకి వెళ్ళిపోయి కొండ మీద స్వామివారిని దర్శనం చేసుకొని నైట్ అంతా స్వామివారి సన్నిధిలో జాగారం చేసి తెల్లవారి ఇక ఇంటికి వస్తామనంగా షాపింగ్ చేసుకొని ఇంటికి వస్తామండి. ఇదే ఫస్ట్ టైం నేను శివరాత్రి ఒకరోజు ముందు కొండ దగ్గరికి వెళ్ళి ఇలా చూడటం అనేది. ఇప్పటివరకు ఎప్పుడు వెళ్ళలేదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను. చాలా బాగుందండి. తిరునాళ్ళు రోజు ఉన్నట్టే ఉంది, జనాలు కూడా అట్లే రద్దీగా ఉన్నారు. విడి రోజుల్లో కూడానండి మన స్వామివారిని దర్శనం చేసుకోవడానికి చాలా రద్దీగానే ఉంటుంది. ఇక్కడ స్వామివారి విగ్రహం అండి. సాయంత్రం పూట అయితే చాలా బాగుంటుంది చూడటానికి. మనకి ఇప్పుడు స్టార్టింగ్లో గోపురం కనపడింది కదా, అదైతే కాలినడకన పైకి వెళ్ళే దారి ఫ్రెండ్స్. స్టార్టింగ్లో మనం గణపయ్యని దర్శనం చేసుకొని మెట్ల దారిన పైకి వెళ్ళిపోవటమే. మేమైతే ప్రతిసారి నడిచే వెళ్తామండి. చాలా బాగుంటుంది చుట్టూ వాతావరణం. బస్సులో వెళ్ళటం కంటే కూడాను కాలినడకన వెళ్తేనే మనకి కొండ చుట్టూ ఉన్న అందాలని చూడొచ్చు, స్వామివారిని స్మరించుకుంటూ పైకి వెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. ఇంకా పైన కూడాను బొచ్చు కోటయ్య స్వామి ఉన్నారండి, మేము అక్కడ కూడా వెళ్ళొచ్చాము. ఆ వీడియో ఎవరైనా చూడకపోయినట్టయితే నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చూసేసేయండి, చాలా బాగుంటుందండి. మనకి ఇంకా ఇక్కడ కోటయ్య స్వామిని, అదే త్రికోటేశ్వర స్వామిని డైరెక్ట్గా వెళ్ళి దగ్గరగా దర్శనం చేసుకోలేము. కానీ మెట్ల మార్గం గుండా పైకి వెళ్ళామంటే మాత్రం బొచ్చు కోటయ్య స్వామిని చాలా దగ్గరగా వెళ్ళి చూడొచ్చు, ఇంకా చేతులతో తాకొచ్చు కూడానండి, అంత బాగుంటుంది పైన. మీకు కుదిరితే ఒకసారి కోటప్పకొండకు వచ్చి త్రికోటేశ్వర స్వామిని అలాగే బొచ్చుకోటయ్య స్వామిని కూడాను దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. ఇవాళకైతే అంటే 25వ తారీఖు కదా నేను తీసింది, అంటే నిన్న. చూస్తున్నారు కదా, షాప్స్ అన్నీ ఇంకా క్లోజింగ్లో ఉన్నాయి, అన్నీ రెడీ అవ్వలేదండి, సగం షాపులు మాత్రమే రెడీ అయ్యాయి. చూస్తున్నారు కదా, ఎక్కువ శాతం ఇలా కృష్ణుడు బొమ్మలే ఉన్నాయి. కృష్ణుడే కాదు అందరివి ఉన్నాయండి, ఎక్కువ హైలైట్గా మన కృష్ణుడి బొమ్మలే కనపడుతున్నాయి. కొంచెం ముందుకు వెళ్ళామంటే పెద్దది రాతితో కట్టిన కృష్ణుడు, పక్కనే పిల్లన గ్రోవి బొమ్మలు కూడా కనపడతాయండి, చాలా బాగుంటుంది. మనకి ఈ వీడియోలో ఏమేం షాపులు ఉన్నాయి, ఎంత బాగా కోటయ్య స్వామి తిరునాళ్ళు జరిగాయి అనేది అర్థమవుతుంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడాల్సిన తిరునాళ్ళండి ఇవి. చాలామంది కుదరక రాలేకపోవచ్చు, కొంతమంది రావాలి అనుకున్నా వాళ్ళకి ఏవో కారణాల వల్ల రాలేకపోయి ఉండొచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో తిరునాళ్ళు చూపించినట్టు ఉంటుంది అనే సాటిస్ఫాక్షన్తో నేను చేయటం అయితే జరిగింది. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ చేసేయండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ మాకు బూస్టింగ్గా ఉంటుంది నెక్స్ట్ ఇంకో వీడియో చేయటానికి. చూసారు కదా, ఎన్ని షాపులు చూసినా కూడాను, అంటే చాలా షాపులు ఉన్నాయి ఇలా కృష్ణుడి బొమ్మలు, ఇంకా చాలా చాలా బొమ్మలు ఉన్నాయి. హైలైట్ అయితే కృష్ణుడే కనపడుతున్నాడు కదా, నిజమే కదా నేను చెప్పింది. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ చాలా ఉన్నాయండి, ఇంకా కొన్ని షాపులు తీయలేదు. ఈ రూట్ కూడా మనకి ప్రభల దగ్గర నుంచి బయటకు వచ్చేదే, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మనకి ఇప్పుడు స్టార్టింగ్లో కనపడింది కదా ఆర్చ్. నేను నరసరావుపేటకి వెళ్ళేటప్పుడు 2 సార్లు అప్లోడ్ చేశానండి మన ఛానల్లో ఈ ఆర్చ్ని, గుర్తుపట్టారా ఫ్రెండ్స్? కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి కృష్ణయ్య విగ్రహం కనపడుతుంది.
ఇదేనండి ఫస్ట్ టైం నేను తిరునాళ్ళకి ఒకరోజు ముందు వచ్చి చూడటం. షాపులు ప్రతి సంవత్సరం అయితే ఇలా ఇంకా చివరికి ఉండేవి కాదు, అక్కడితో స్టాప్ అయిపోయాయి. కానీ ఇవాళ ఇప్పుడు అయితే ఇంకా ముందుకే పెట్టేశారు. ఇంకా ముందు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కొంచెం ముందుకు వెళ్ళామంటే సత్రాలు ఉన్నాయి. ఇక్కడ అన్నదానాలు జరుగుతాయి. వచ్చిన భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా. మనకి ఇక్కడే కాకుండా ఇంకా మధ్య మధ్యలో కూడా సత్రాలు ఉన్నాయండి. ఇప్పుడు కనపడిన ఖాళీ ప్లేస్ అయితే మనకి ప్రభలని నిలుపుతారండి. అక్కడ ఉంచి ఇంకా పాటలు చాలా బాగుంటుంది. డీజే అయితే తెల్లవారుజామున 3:30-4 వరకు ఉంటుందండి. చాలా బాగుంటుంది డీజే. వీడియో స్కిప్ చేయకుండా చూసినందుకు thanks friends. అలాగే ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి శివయ్య ఫ్యామిలీ విగ్రహం కనపడుతుంది. ఇప్పుడైతే అక్కడికే వెళ్ళబోతున్నాము. ఆ విగ్రహం కోసం ఒక సంవత్సరం నుంచి వెయిట్ చేశామండి. అంటే లాస్ట్ ఇయర్ శివరాత్రికి స్టార్ట్ చేశారు, అయిపోయిన కొద్ది రోజులకి. అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పటికి పూర్తయింది. అప్పటి నుంచి ఎప్పుడెప్పుడు అంటే రెడీ అవుతుందా, ఎప్పుడెప్పుడు చూడాలని అని ఎదురు చూసాము. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది. మనం వెళ్ళి చూసేద్దాము. ఆ శివయ్య ఫ్యామిలీ విగ్రహం ముందు మనకి వాటర్ ఉంటుందండి. తిరునాళ్ళకి వచ్చిన భక్తులు అయితే అక్కడ స్నానాలు చేసుకొని స్వామివారిని దర్శనానికి వెళ్తారు. అలాగే పైన స్టార్టింగ్లో నేను చెప్పాను కదా మెట్ల దారి గుండా పైకి వెళ్ళాలి అని, అక్కడ కూడా ఒక కోనేరు ఉంది ఫ్రెండ్స్. మీకైతే అది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే తిరునాళ్ళ గురించి చెప్పాలి అనుకున్నాను కాబట్టి నేను ఈ ఏరియానే చూపిస్తున్నాను. ఆ కోనేరు అవన్నీ చూపించట్లేదు, అవి నెక్స్ట్ వీడియోలో అయితే తప్పకుండా అప్లోడ్ చేస్తాను. చూడండి దూరం నుంచి కూడా ఎంత బాగా కనపడుతుందో మన స్వామివారి విగ్రహాలు. శివయ్య ఫ్యామిలీ విగ్రహాల ముందు వాటర్ ఉందండి. స్నానాలు అవి చేసుకొని కొండ మీదకి వెళ్తాము. రెండు పక్కల ఉంటుందండి. అంటే అది కోనేరు కాదు, కాలువ. సాగర్ నుంచి వస్తాయి ఇక్కడికి మనకి నీళ్లు. స్ట్రైట్గా వెళ్ళామంటే నరసరావుపేటకి వెళ్ళిపోతామండి. ఇప్పుడైతే మనం స్ట్రైట్గా వెళ్ళి చూద్దాము విగ్రహాన్ని. చూడండి వాటర్ ఎట్లా ఉన్నాయో, ఫుల్గా ఉన్నాయి, నిండుగా వదిలేశారండి కాలువని. ఇక్కడ స్నానాలు చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని ఇక మనం కొండ మీదకి వెళ్ళటమే. మనం రిటర్న్ వెళ్ళేటప్పుడు అంటే కొండ మీదకి వెళ్ళే దారి కూడా చూపిస్తాను.
కొండ మీదకి వెళ్ళేటప్పుడు మనకి స్టార్టింగ్లో సాయిబాబా టెంపుల్ కనపడుతుందండి. అక్కడే అభయ ఆంజనేయ స్వామి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారు. నవగ్రహాలు ఉన్నాయి, శనీశ్వరుడి గుడి ఉంది. అవన్నీ కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. త్రికోటేశ్వర స్వామిని మనం ఎన్నిసార్లు దర్శనం చేసుకున్నా మళ్ళీ మళ్ళీ చూడాలనే అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసేయండి. ఈ బొమ్మలు అమ్మే షాపులు అయితే రెండు వైపులా పెట్టేశారు, కానీ నాకు ఒక్క టైంలోనే రెండు వైపులా తీయలేను కదా, సో నేను ఒక్క వైపే చూపిస్తున్నాను. ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మాత్రం మనకి సాయిబాబా గుడి కనపడుతుంది. స్వామివారిని దర్శనం చేసుకొని స్ట్రైట్గా పైకి వెళ్ళటమే. బాబావారి టెంపుల్ ముందు కూడా ఖాళీ ప్లేస్ చాలా ఉంటుందండి, బస్సులు అవి పార్కింగ్ చేసుకోవటానికి. వీడియోలో చూడటం కంటే డైరెక్ట్గా వచ్చి ఒకసారి స్వామివారిని దర్శించుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. తప్పకుండా కోటప్ప కొండకి రావటానికి ప్రయత్నించండి. నేను మీ yempuluri sistars అండి. ఇక మా వీడియో కూడా ఎండ్ అయిపోయింది. ఇవాళ నైట్ అంటే నేను ఈ వ్లాగ్ అయితే 25వ తారీఖు తీశాను. 26వ తారీఖు మనకి శివరాత్రి. శివరాత్రి రోజున రాత్రి కొండ మీదకు వెళ్ళి అక్కడ నుంచి నాకు వీలైనంత వరకు మన వ్యూవర్స్కి కోటప్పకొండ తిరునాళ్ళని చూపించడానికి ప్రయత్నిస్తాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. విగ్రహాలు అయితే రెండు వైపులా ఉన్నాయని చెప్పాను కదా. ఒక్క వ్యాపారస్తుడే ఇవి చాలా లాంగ్ వరకు పెట్టారు. విగ్రహాలు అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ అన్నదానం చేసే సత్రాలండి. కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి అది కనపడుతుంది కదా, త్రికోటేశ్వర స్వామి గుడి, అలాగే సాయిబాబా గుడి కనపడుతుంది, అభయ ఆంజనేయ స్వామి గుడి. మనం రైట్ సైడ్ వెళ్ళాలి, నేనైతే ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి కాబట్టి ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Bye, thanks for watching.